ఉప ప్రధాని స్వాతంత్ర సమరయోధులు బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు పెద్దపల్లి జిల్లాలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి జిల్లా collector Koya Sriharsha, deputy collector Venu, Chennur MLA Gaddam Vivek Venkataswamy పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ సాంస్కృతిక కళాకారులు మహనీయుల్ని స్మరిస్తూ పాటలు పాడారు. బాబు జగ్జీవన్ రామ్ లాంటి మహనీయులు అడుగుజాడల్లో ముందుకు సాగి దేశాభివృద్ధికి పాటుపడాలని కలెక్టర్ కోయ శ్రీహర్ష పిలుపునిచ్చారు. బాబు జగ్జీవన్ రామ్ అణగారిన వర్గాల కోసం ఎంతో కృషి చేశారని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు.
Defence ministry was with him only అన్నట్టు. సో ఆ కీ మూమెంట్స్లో రైల్వేస్ అయినా కానీ, 1960-60స్లో రైల్వేస్ అయినా కానీ, లేకపోతే అగ్రికల్చర్ అయినా కానీ, లేకపోతే డిఫెన్స్ అయినా కానీ, కీ మూమెంట్లో it was Babu Jagjivan Ram. తను అక్కడ ఉండి he led from front అనమాట. So it is once again అతని గ్రేట్ వర్క్ని గుర్తు చేసుకుంటూ and from his entire life మనం ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. And one small request, generally మనం ఫైట్ చేస్తుంటాము, లేకపోతే మన హక్కుల కోసం ఫైట్ చేస్తుంటాం. What we Ambedkar కానీ, లేకపోతే బాబు జగ్జీవన్ కానీ, వీళ్ళందరూ గ్రేట్ లీడర్స్ అవ్వడానికి మన ప్రైమరీ థింగ్ ఏంటంటే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు చదువుకున్నారు అండ్ వాళ్ళతో వాళ్ళని చదివించారు అనమాట.
జగ్జీవన్ రామ్ గారి ఈ దేశానికి దళితులకు ఏదైతే సేవలు చేసినారో దాని గురించి గుర్తించుకుంటారు. వారు ఈ దేశంలో క్యాబినెట్ మినిస్టర్గా, ఉప ప్రధాని మంత్రిగా, అగ్రికల్చరల్ మినిస్టరు, డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ మోస్ట్ ఎఫిషియంట్ క్యాబినెట్ మినిస్టర్ అని చెప్పి ఒక పేరు సంపాదించుకున్నారు. రైతులందరూ కూడా నష్టపోయినప్పుడు వారు అగ్రికల్చర్ మినిస్టర్గా చాలా మంచిగా ఈ దేశాన్ని నడిపించడం జరిగింది.